హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసు నామంలో ప్రతి కాడి విరగొట్టబడునుగాక, అంధకారంలో శక్తులని కాలిపోనుగాక, చీకటి కట్లని తెగిపోనుగాక, యేసు రక్తంలో కాల్చివేయబడునుగాక. పరిశుద్ధాత్ముడ, ఏ శోధనలు అయితే వారిని శోధిస్తున్నాయో, బాధిస్తున్నాయో, ఇబ్బంది పెడుతున్నాయో, ఇరుకుల్లో సమస్యలో కూడుకుని ఎంత ప్రార్థనలు ఎన్ని ఇబ్బందులు పడుతున్నా, ఎన్ని శ్రమలు పడుతున్నా వారిని విడిచిపోవట్లేదో యేసు నామములో విడుదల కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. యేసు నామములో స్వస్థత కలుగునుగాక అని ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ మీ సహాయం చేయండి, గొప్ప కార్యం జరిగించండి ప్రభా. మీరు మాకు ఈరోజు మరి వాగ్దానం చేస్తున్నారు ప్రభా. యోహాను సువార్త 14వ అధ్యాయం 18వ వచనం, మిమ్మును అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును, కొంతకాలమైన తర్వాత లోకము నన్ను మరి ఎన్నడూను చూడదు. ఆమేన్, హల్లెలూయా. నేను మీ యొద్దకు వస్తాను అని ప్రభు సెలవిస్తున్నాడు. మిమ్మును అనాథలుగా విడవను, మీ యొద్దకు వత్తును. అనాథలుగా దేవుడు మనల్ని ఎన్నడూ విడిచేవాడు కాదు. ఎప్పుడైతే మనం విశ్వాసముతో ప్రభుని వెంబడిస్తామో, ప్రభుతోని మనం అంటుకట్టుబడి ఉంటామో, ద్రాక్షావళి నేను ఫలించే తీగుడు మీరు అని ఎలాగైతే మనకు వాగ్దానం చేశాడో, ఆ వాగ్దానం మన వినికిడిలో, మన యొక్క విశ్వాసంలో దేవుని కార్యం చేస్తాడు. తప్పక మీరు మేలుకొని దేవుని యందు నిలబడితే దేవుని ఆ గొప్ప కార్యం చూస్తాడు. మనము అల్ప విశ్వాసంతో ఉండకూడదు, మళ్ళా నిర్లక్ష్యంతో ఉండకూడదు. మనం ఎప్పుడూ ప్రార్థన చేయాలి, ప్రార్థన అనేది ఆపకూడదు. శ్రమలో కూడా ప్రార్థన బాగా చేయాలి. బాగా చేస్తేనే మరి దేవుని యొక్క కార్యాన్ని చూస్తాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నా నామమున మీరు నన్నేమి అడిగినను నేను చేస్తానని సెలవిస్తున్నాడు. దేవుడి నామంలో మనం ఏది అడిగినా దేవుడు మనకి చేస్తానన్నాడు. ఎప్పుడు చేస్తాడంటే దేవుని మీద విశ్వాసం. నీ విశ్వాసం గొప్పదై ఉండాలి. నాకిష్టమే నువ్వు శుద్ధుడుగా, నాకిష్టమే, నాకిష్టమే, నీకిష్టమైతే ప్రభువా ఈ కార్యం నా పట్ల జరిగించేసయ్యా, నాకు సహాయం చేయి అని మనం ప్రభువుని అడిగినప్పుడు ప్రభు తప్పక సహాయం చేస్తాడు. ఆయన విడవని దేవుడైన ఎడబాయని దేవుడు. ఆయన ఎప్పుడూ నిత్యుడై ఉన్నాడు, ఎంతైనా నమ్మదగిన వాడుగా ఉన్నాడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. హల్లెలూయా.
ఎంతైనా నమ్మదగినవాడు. ఆయన అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికమైన కృపతో నింపువాడి దేవుడు. ఆయన మనకు వాగ్దానం చేశాడు. ఆయన నమ్మదగిన వాడు గనక ఈ లోకంలో మనుషులు, రాజులు, అధికారులు కాదు నమ్మటం. పరిశుద్ధాత్మ దేవుని, నిన్ను కన్న తండ్రిని, నిన్ను రక్షించుకుని, నిన్ను కాపాడి, నీ వెంబడించు, నీ హృదయంలో ఆయన స్థానం సంపాదించుకుని గూడు కట్టుకుని ఉన్నటువంటి దేవునికి నువ్వు లోబడాలా, దేవుని మాట వినాలా. దేవుని యందు నువ్వెప్పుడు విశ్వాసంతో నమ్మకంతో ఉంటేనే ఆ దేవుని యొక్క అద్భుతం నువ్వు చూస్తావని ప్రభు ఈరోజు మాట్లాడుతున్నాడు. కాబట్టి వాగ్దానాలు మన జీవితంలో నెరవేర్చబడాలి. నా నామను మీరు ఏది అడిగిన ఇస్తానని ప్రభు సెలవిచ్చాడు. కాబట్టి మనం అడిగే విధానం మన భోగచ్చల నిమిత్తం కాదు. అలాగే మన అవసరత ఏదుందో నిజంగా ప్రభు అది మనకు అవసరం ఉన్నదని ప్రభు నిజంగా ఆయన కృపతో చూపిస్తే ఆయన ఆ కార్యం వెంటనే జరిగిస్తాడు. కాబట్టి దేవునికి మహిమ. దేవుడు ఇస్తాడు, ధారాళంగా ఇస్తాడు. ఇచ్చే దేవుడినే మనం నమ్ముకున్నాం. కాబట్టి మన దేవుడు నమ్మదగినవాడు కనుక ఆయన ఎల్లప్పుడూ ఆరాధించేవారుగా ఉందాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి పరలోకమందున మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో భూమి మీద ఉండి మేము ప్రార్థిస్తున్నప్పుడు, ఆరాధిస్తున్నప్పుడు మీరు ఆకాశం నుండి ఆ కళ్ళుతో మీరు మమ్మల్ని చూస్తున్నారు తండ్రి. మీకు వందనాలు అయ్యా. మీరు చూస్తున్న దేవుడు, మా ప్రార్థన ఆలకిస్తున్న దేవుడు, మాకు సహాయం చేసే దేవుడు, విడుదల ఇచ్చే దేవుడు. ప్రతి బంధకాలు యేసునామంలో కాలిపోవాలి ప్రభా. ప్రతి కాడి విరగొట్టబడాలి ప్రభా. ఏ సమస్య అయినా అది చేతబడి, చిల్లంగి, భానుమతి, దెయ్యపు క్రియలు, తాగుమతి క్రియలు, అప్పులు, సమస్య ఏదున్నా యేసు నామంలో పారిపోవును కాక అని ప్రార్థన. కుటుంబంలో భార్య భర్తల సమాధానం లేనటువంటి వారికి సమాధానం వచ్చును కాక. పిల్లలు తల్లిదండ్రులు లోబడిన వారికి తల్లిదండ్రులు లోబడుదురు కాక అని ప్రార్థన చేయాలి. యేసు నామములో కార్యం జరగాలి ప్రభా. అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యకార్యాలు జరిగించేవాడు, మహత్కార్యాలు. నువ్వు ఆశ్చర్యకరుడు నాయన, నువ్వు ఆలోచనకర్తవు, బలమైన దేవుడు, బలవంతుడైన దేవుడు తండ్రి, నిత్యుడగు తండ్రివి, సమాధానానికి అధిపతి అయిన దేవుడు. నీకు అసాధ్యమైనది ఏమి లేదు ప్రభువా. మీకు వందనాలు చెల్లిస్తున్నాను. ఈ సమయంలో మాకు తోడుగా ఉన్నారు, మీకే వందనాలు చెల్లిస్తూ అయ్యా ఈ ఆరాధన ప్రార్థన అంతటి మీరు తోడుగా నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ నా ప్రభు ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం పరమ తండ్రి. Amen, amen, amen.